శ్రీవారి మెట్లు మార్గంలో ఏనుగుల కలకలం, అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది. సో మీరు చూసుకున్నట్లయితే శ్రీవారి మెట్లు ఏవైతే ఉన్నాయో తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం శ్రీవారి మెట్టు మార్గంలో ఏనుగుల కలకలం సృష్టించాయి.
ఏం పెట్టనా? హ్యాపీయా? నూనె పెట్టనా? అది నూనె పెట్టనా?
పంప్ హౌస్ వద్ద 11 ఏనుగుల గుంపును డ్రోన్ కెమెరాలతో గుర్తించారు. చెట్టు కొమ్మలు తగలటంతో డ్రోన్ కెమెరా కింద పడిపోయింది.
ఇదా?
సమీపంలోని పంట పొలాలను గజరాజులు ధ్వంసం చేశాయి. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న 3 విభాగాల అధికారులు శ్రీ వినాయక స్వామి చెక్ పాయింట్ వద్ద భక్తులను గంట పాటు నిలిపివేశారు. రాష్ట్ర అటవీ, తితిదే విజిలెన్స్ అధికారులు సమన్వయంతో ఏనుగుల గుంపును అడవిలోకి అయితే తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. సెక్యూరిటీ సిబ్బంది భక్తులను బృందాలుగా శ్రీవారి మెట్లకు అయితే తరలిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా భక్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏనుగులు అయితే తిరుగుతూ ఉన్నాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా అయితే ఉండి గుంపులు గుంపులుగా వెళ్ళాలి. సో రక్షణ చర్యలు తీసుకోవాలి, లేకపోతే చాలా కష్టం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.